ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. ఒంటరినై నీవు చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నేను నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నిన్ను చేరగా నా పక్షమై నిలచితివే. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు పారిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యం, నీ ముఖ కాంతి నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము. యేసయ్యా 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 నా యేసయ్యా యేసయ్యా. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే సిగ్గునొందెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము. అగ్నిగుండములో సింహపు బోనులో నన్ను రక్షించు వారెవరు లేక, నే ఒంటరినై భయపడిన వేళ, అగ్నిగుండములో సింహపు బోనులో నన్ను రక్షించు వారెవరు లేక, నే ఒంటరిగా భయపడిన వేళ, నిలిచావు నాకై తోడుగా, నిలిపావు నన్ను నీదు సాక్షిగా, నిలిచావు నాకై తోడుగా, నిలిపావు నన్ను నీదు సాక్షిగా, నన్ను చేశావు నీ ప్రేమ రుజువుగా. యేసయ్యా నీకే స్తోత్రం, నీకే వందనము యేసయ్యా, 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 యేసయ్యా మీకే స్తోత్రం, యేసయ్యా మీకే వందనము యేసయ్యా, యేసయ్యా. ఇలా మధుర మమ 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 మమ. ఒంటరినై నేను నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నేను నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితి. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. ఓ నీ ముఖ కార్యమ యలమ సుందర్యలమా యలమ గుణమ సుందర్యలేమ మమ ఓరియలమా. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితములో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. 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 నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. నమ్మి ఉన్నాను నీ వంటి వారు లేరయా, నిన్నే నమ్మి ఉన్నాను నీ వంటి వారు లేరయా. నీ ముఖ కాంతి నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము, నీ ముఖ కాంతి. ఒంటరినై నేను నిన్ను చేరగా, నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై ఒంటరినై నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతి నా బలము. Thank you, thank you, thank you, thank you. Thank you, Jesus. We receive the ministry of the word. Alabagura mama mama mama. We receive the ministry of the word. We receive the ministry of the Holy Spirit. We receive the ministry of angels. We receive the ministry of the blood covenant. Blood covenant. I plead the blood. I invoke the blood covenant in the name of Jesus. Alamatore kalama shondara malama gura mama mama. Yola matara garaba shukara mama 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 baba baba. మా శత్రువులకు నిత్య అవమానం కలుగునుగాక. మా శత్రువుల ప్రణాళికలు చల్లా చెదరైపోవునుగాక. ఎవడు తరమకుండానే మా శత్రువులు పారిపోదురుగాక. Thank you, thank you, thank you, Lord. Thank you, thank you, Lord Jesus. We praise you, we praise you. Thank you, Lord Jesus. కూర్చుందాం దేవుని యొక్క సన్నిధిలో. Thank you, Lord Jesus, thank you, Lord Jesus, thank you, Lord. ఈనాడు ప్రపంచంలో చాలా మరణాలు, చాలా మరణాలు, చాలా అనారోగ్యాలకు, చాలా మరణాలకు ముఖ్యమైనటువంటి నంబర్ 1 రీజన్ ఫుడ్, భోజనమే. Food is the number 1 reason for the major cause of death and diseases. So కనుక దేవుడు మనకు మంచి మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు ఇస్తూ ఉన్నారు. హల్లెలూయా.
మనమంటే 3 పూట్ల వండుకుంటామండి. What about animals? మీరు ఎప్పుడైనా ఏమండి యానిమల్స్కు, పశువులకు, లేకపోతే అడవి జంతువులకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినట్లు, షుగర్ జబ్బు వచ్చి చచ్చిపోయినట్లు మనము ఎంత కాన్షియస్గా ఉంటామంటే హెల్త్ కాన్షియస్, ఆ విటమిన్ తీసుకోవాలి, ఈ విటమిన్ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, ప్రోటీన్స్ తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నాం. ఆ అడవి జంతువులకు ఏమీ తెలియవు, కార్బోహైడ్రేట్స్ అంటే ఏం తెలియవు, ప్రోటీన్స్ అంటే ఏం తెలియవు, ఏమి తెలియవు. కానీ వాటికి మోస్ట్ ఆఫ్ దెమ్ ఇప్పుడు పశువుల్లో ఏమైనా రోగాలు ఉన్నాయని వెతకాలన్నమాట. ఆది సంఘంలో మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడు అని ఉంది కదా, ఎక్కడన్నా రోగం ఉందా, ఎక్కడన్నా రోగం ఉందా అని వెతకాల్సి వచ్చేదంట. ఇప్పుడు ఎక్కడైనా ఆరోగ్యం ఉందా, ఆరోగ్యం ఉందా అని వెతకాల్సినటువంటి కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. We don't find diseases frequently among animals. జంతువులలో మరి ముఖ్యంగా పెంపుడు జంతువులలో వస్తాయేమో కానీ, ఎందుకంటే పెంపుడు జంతువులను మనం ఏం చేస్తాం, బాగా మారం చేస్తాం, గోము చేస్తాం, ఎక్కువ తిండి పెడతాం అన్నమాట. బయట వాటికి అసలు అడవి జంతువులకు అసలు ఏమాత్రం కూడా రోగాలు రావడం చాలా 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 అరుదు. ఎందుకంటే అవి ఆహారాన్ని దొరికినప్పుడే తింటాయి. ఫస్ట్ బాగా కడుపు నిండా తింటాయి, దొరికినప్పుడు బాగా తింటాయి అనమాట. మళ్ళీ ఆకలైనప్పుడు ఆహారం కొరకు వెతుకుతుంది. ఎప్పుడు? పొద్దున 7 గంటలకు బ్రేక్ఫాస్ట్, 1 గంటకు లంచ్, సాయంకాలం 4 గంటలకు స్నాక్స్, మళ్ళీ 8 గంటలకు భోజనము, పడుకునే ముందు ఏదైనా ఒక డ్రింక్. మనం టైం పెట్టుకుంటాము. వాటి టైం ఏంటో తెలుసా? వాటి బాడే, దేవుడు పెట్టినటువంటి టైమే. ఆకలైనప్పుడు, ఒకవేళ మనం కూడా ఆకలైనప్పుడు మాత్రమే తినడం అలవాటు చేసుకుంటే అసలు పరిస్థితి చాలా మారిపోతుంది. హల్లెలూయా. కాదు కాదు, మనమంతా టైం బౌండ్ అనమాట. సమయం, కాలం చేత నడిపించబడుతున్నాం. చాలాసార్లు చాలామంది పరిశుద్ధాత్మ కంటే కూడా ఏమండి కాలము చేత నడిపించబడుతూ ఉంటారు. ఆత్మ ద్వారా మనము నడిపించబడాలి. Glory to God. Hallelujah. So మనకు ఇది ఒక మంచి అవకాశం. 40 days పాక్షిక ఉపవాసం, 1 meal per day. ఇది ఒక మంచి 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 అవకాశం. మన బాడీలోనే ఒక హాస్పిటల్ ఓపెన్ చేసాం. బాడీ తన పని తాను చేసుకుంటూ ఉంది. Glory to God. Hallelujah. So చక్కగా ఉపయోగించుకోనండి. ప్లస్ ఎవ్రీ వీక్ కూడా, ప్రతి వారం కూడా శనివారం ఉపవాస దినముగా ప్రకటించాం. ఆ దినాన్ని మీరు ఉపయోగించుకోండి. సర్వీసింగ్ అనమాట. ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటామో శరీరాన్ని కూడా అలా క్లీన్ చేసుకున్నట్లు అనమాట. So it is very very important. ఆది సంఘంలో వారు వారంలో 2 రోజులు చేసేవారంట.
2 రోజులు చేసేవారట. వారంలో 2 రోజులు ఫాస్టింగ్ చేసేవారు. అట్లీస్ట్ ఉపవాసం అంటే పొద్దున ఏమంటే ఒక 12 గంటలు ఉపవాసం చేసేవారు. 12 hours fasting, 12 hours fasting. So fasting is very very important. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. చాలా జబ్బులు ఉపవాసం ఉన్నప్పుడు తొలగిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే శరీరము తన పని తాను చేసుకునే దానికి మనము శరీరానికి అనుమతినిచ్చిన వారం అవుతాం, అనుమతినిచ్చిన వారం అవుతాం. సో ఉపవాసం ఉంటున్న వారందరికీ కూడా శుభములు. సో ఇంకా ఎవరైనా ఉపవాసం ఉండకుండా ఇంకా భయపడుతుంటే మీరు జాయిన్ కావచ్చు. ఇప్పటికేం మించిపోయిందేం లేదు. ఎందుకంటే ఆదివారాలు తీసేసి 40 రోజులు లెక్కచారం వేస్తారు. లెంట్ డేస్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా లెక్కచారం వేస్తారు. సో మనమైతే గుడ్ ఫ్రైడే వరకు మనం ఉంటాం. హల్లెలూయా. గుడ్ ఫ్రైడే వరకు ఉంటాం. నేనైతే ఈస్టర్ వరకు ఉంటాను. ఈస్టర్ తర్వాత కూడా కొనసాగిస్తాను. ఈసారి నేను కూడా ఒక దీక్ష చేపట్టాను, అందుకే గడ్డం పెంచుదాం అనుకున్నాను. నా జీవితంలో ఇది తరతరంలో గుర్తుండిపోవాలన్నమాట. హల్లెలూయా. ఈ fasting season, it's a special season, special season. దేవుని కృప వలన ఒక 3 కేజీలు తగ్గాను. నేను చెప్పాను కదా 20 కేజీలు తగ్గుతానని. ఎవరో మెసేజ్లో పెట్టారు నాకు, మీరు డాక్టర్ కావచ్చు పాస్టర్ గారు, ఒక నెలలో 40 కేజీలు తగ్గడం మంచిది కాదండి. 40 కేజీలు అని ఎవరు చెప్పారండి? అందుకే కొన్నిసార్లు ఇనం సరిగా ఏమండి, రోజుకు అర కేజీ సులభంగా, అంటే నేను ఓవర్ వెయిట్ ఉన్నా కాబట్టి, ఇప్పుడు యాక్చువల్గా ఓవర్ వెయిట్ ఉన్నా కాబట్టి రోజుకు ఒక 800 గ్రాములు తగ్గడం ఏమాత్రం కష్టం కాదు. సులభంగా, అతి సులభంగా వద్దన్న కూడా తగ్గిపోతుంటుంది అనమాట వెయిట్, వద్దన్న కూడా పోతుంటుంది అనమాట. సో నేను 20 కేజీలు చెప్తే వాళ్ళు సార్ 40 కేజీలు తగ్గుతామని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఏం పర్లేదు, నాకు కావాల్సినవన్నీ నేను తెచ్చి పెట్టుకున్నాను. ఏ విటమిన్స్ కావాలో, ఏ సప్లిమెంట్స్ కావాలో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. Glory to God, hallelujah. So ఖచ్చితంగా ఈస్టర్కంతా నా ముఖ రూపాలన్నీ కూడా మారిపోతాయి. 20 కేజీలు తగ్గితే ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి, ఇమాజిన్ చేయండి. హల్లెలూయా. సో నా ఫాస్టింగ్ ఆగిపోదు, ఈస్టర్తో ఆగిపోదు, it will continue. నా డిజైర్డ్ వెయిట్ అంటూ ఒకటి ఉంది, నేను పెట్టుకున్నటువంటి గురి అంటూ ఒకటి ఉంది. సో ఈ సీజన్లో, ఈ first half of this year 2025 first హాఫ్లో ఇక దాన్ని నేను పూర్తి చేయబోతున్నాను. ఇక ఎప్పటికి కూడా వెయిట్ అన్నటువంటిది ఎప్పటికి కూడా ఇంకా ప్రేయర్ పాయింట్ కాదు. హల్లెలూయా. ప్రేయర్ పాయింట్ కాదు, ఇంకా దాన్ని మర్చిపోవాల్సినటువంటి రోజు చాలా దగ్గరలో ఉందని నేను నమ్ముతున్నాను. Glory to God, hallelujah. చాలా శోధనలు వస్తాయి, శోధకులు చుట్టూ ఉంటారు. చాలాసార్లు శోధకులు మన రక్త సంబంధికులే ఉంటారు, మన చుట్టూ ఉంటారు, తినమని చెప్తారు. సాతాను కూడా ఏమన్నాడు? తినమన్నాడు.
సాతాను కూడా అవ్వతో ఆదాముతో ఏమన్నాడు? తినమన్నాడు. తిని మన పూర్వీకులు పాడైపోయారు. తిని తిండి కొరకు సనిగి గొనిగి ఇశ్రాయేలీయులు పాడైపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన తినకుండా ఆయన గెలిచాడు. హల్లెలూయా. ఏదో తోటలో ఉన్నా కూడా పడిపోయారు వాళ్ళు తిని. యేసు ప్రభు ఏదో తోటలో లేడు, అరణ్యములో ఉన్నా కూడా ఆయన నిలదొక్కున్నాడు. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. Glory to God, hallelujah. Summer కాబట్టి మరి త్వరగా ముగించేదానికి ప్రయత్నం చేస్తాం. సో గడిచినటువంటి వారం దేవుడు ఒక మాటను మన సంఘానికి, మన పరిచర్యకి ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, సంఘం కొరకు ఇచ్చినటువంటి మాట, సాతాను వాడే ఆఖరి ఆయుధం. వాగ్దాన నెరవేర్పునకు ముందు సాతాను ప్రయోగించే అతి దారుణమైనటువంటి, భయంకరమైనటువంటి, గమ్యానికి నిన్ను దూరం చేసేటటువంటి ఆయుధము నిరాశ, నిస్పృహ, అలసట, విసుగు. సో ఒత్తిడిని వాడు తీసుకుని వచ్చి, వాడు నీ దృష్టిని మరల్చేదానికి వాడు ప్రయత్నము చేస్తాడు. If Satan cannot destroy you, he tries to deviate you. He tries to deviate. నీ దృష్టిని వాడు మరల్పుతాడు. దృష్టి మరల్పి ఏం చేస్తాడంటే, నీవు పోరాడవలసిన యుద్ధం కాక, నీవు పోరాడవలసినటువంటి పోట్లాట కాక, నీవు కొట్లాడవలసినటువంటి కొట్లాట కాక ఇంకో కొట్లాటను నీకు పరిచయం చేస్తాడు. విశ్వాసులంగా దేవుడు మనకు కొంత జ్ఞానం ఇచ్చాడు. ఏమిటి ఆ జ్ఞానం అంటే, మనం పోరాడునది మనుషులతో కాదు. We are not fighting against flesh and blood. అయితే మనం పోరాడునది ప్రధానులతో, అధికారులతో, లోకనాథులతో, ఆకాశ మండలమందలి దురాత్మల సమూహాలతో. మన యాక్చువల్ ఫైట్, మన అసలు సిసలైన పోరాటం వీటితో. అయితే మనకు మనుషులు కనబడుతుంటారు. అయితే వాడు చాలాసార్లు మనుషుల ద్వారానే పనిచేస్తాడు. వాడు మనుషుల ద్వారా పనిచేస్తున్నప్పుడు మనం ఎవరితో కొట్లాడాలి? ఇప్పుడు రెండు ఫైట్స్ ఉన్నాయి. There are two fights. One is fighting with the devil and the thing is fighting with the people. సాతంతో అంటే మనిషితో పోరాటము, మనిషి వెనక పనిచేసే దురాత్మతో పోరాటం. ఈ రెండు యుద్ధాలు ఉన్నాయి, ఈ రెండు పోరాటాలు ఉన్నాయి. వాగ్దాన నెరవేర్పుకు ముందు గుర్తుపెట్టుకోండి, నీ పోరాటాన్ని వాడు ఏం చేస్తాడంటే, దారి మళ్ళిస్తాడు, నీ పోరాటాన్ని దారి మళ్ళిస్తాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి మాట, don't fight a wrong battle. Don't fight a wrong battle. God is giving your word. Don't fight a wrong battle. తప్పుడు యుద్ధాన్ని నీవు చేయవద్దు. తప్పుడు యుద్ధాన్ని చేస్తే అక్కడ నీకు ఏమీ దొరకదు. You will not receive anything. If you fight a wrong battle, you will be fighting, you will be using all your resources. నీ అభిషేకాన్ని, నీ జ్ఞానాన్ని అన్నీ నువ్వు వాడుతావు, ఖర్చు పెడతావు, కానీ ఏమి సాధించలేవు. ఏ యుద్ధము జరిగినా గుర్తుపెట్టుకోండి, ఏ యుద్ధము జరిగినా గెలిచిన వారు ఓడిపోయిన వారివి స్వాధీనం చేసుకుంటారు. హల్లెలూయా. They will collect the spoil. యెహోషాపాతు మీదకి 3 రాజ్యాల వారు యుద్ధం చేసేదానికి వచ్చినప్పుడు వారు యుద్ధం గెలిచిన తర్వాత ఏం జరిగింది? 3 రోజులు ఏరుకున్నారు ఆ స్పాయిల్ని. ఆ కొల్ల సొమ్మును, డబ్బును, ధనాన్ని 3 రోజులు ఏరుకున్నారు వారు. విస్తారమైన సంపద దొరికింది. సంపద దొరకని యుద్ధము చేయవద్దు. పౌలు గారు కూడా ఏమన్నాడు తెలుసా? నేను గాలితో పోరాడడం లేదు, గాలితో నేను పోరాడడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బాక్సింగ్ ఉంటుంది, బాక్సింగ్ రింగ్ ఉంటుంది. బాక్సింగ్ రింగ్లో ఇద్దరు ఉంటారు కదండి. బాక్సింగ్ రింగ్లో ఇద్దరు ఉంటారు, ఒకరితో ఒకరు తలపడతారు. అలా ఒకరితో ఒకరు తలపడకుండా డ్రెస్ వేసుకొని, బాక్సింగ్ గ్లౌజ్ వేసుకొని ఎవరికి నువ్వు కొట్టుకుంటూ ఉన్నావు అనుకోండి గాలితో, ఛాంపియన్షిప్ ఇస్తారా నీకేమన్నా? ప్రైజ్ మనీ ఇస్తారా నీకేమన్నా? నువ్వు గెలిచావని చెప్తారా? లేదు. ఎందుకు? గాలితో నువ్వు కొట్లాడుతున్నావు కాబట్టి. దేవుడు నియమించిన యుద్ధాలే మనం చేయాలి.